సో గైస్, చికెన్ అయితే వేసేసుకున్నాం. ఏం తీసుకున్నాం? చికెన్ అయితే వేసేసుకున్నాం. మా వాళ్ళ కోసం అయితే వెయిటింగ్. అంటే చాలా బాగుంది టేస్ట్. ఎట్లున్నది?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
మీ అందరి కోసం ఒక పాట పెడుతున్నా.
Hello guys, welcome back to our YouTube channel Tinku Thing. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మేమైతే కుండ చికెన్ చేసుకొని ఇంకొక మంచి లొకేషన్కి అయితే వెళ్తాను మంచిర్యాలలో. సో వీడియోని అయితే చాలా అంటే చాలా బాగుండబోతుంది. సో ఫస్ట్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి అండ్ వీడియోని అయితే లాస్ట్ వరకు యూస్ చేయండి ఉంటుంది. సో గైస్, కుండనైతే అయితే వేసేసుకున్నా. ఇదే కుండ మంచిగా అయితే నీట్గా అయితే వాష్ చేసుకున్నా. మా వాడు వస్తాడు, మా వాని కోసం వెయిటింగ్ ఇప్పుడు. సో గైస్, మా వాడు అయితే వచ్చేసిండు, మేమైతే వెళ్తాను. ఒక మంచి లొకేషన్ అయితే వెళ్తాను. ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలి, చికెన్ తీసుకొని స్టార్ట్ అవుతాం. సో గైస్, చికెన్ తీసుకొని అయితే వచ్చేసినాం. ఇప్పుడు కేజీ చికెన్ ఒకటి, చికెన్ కేజీ.
ఏంది అది ఎట్లా పెట్టినావు?
Video YouTube. So guys, chicken అయితే వేసేసుకున్నాం. ఏం తీసుకున్నాం? చికెన్ అయితే వేసేసుకున్నాం. మా వాళ్ళ కోసం అయితే వెయిటింగ్, ఇంకా రాలే. సో వాళ్ళు వచ్చినాక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతాం ఇక. సో గైస్, ఇప్పుడైతే ఇక స్టార్ట్ అవుతాను. మా వాళ్ళు కూడా వచ్చిళ్ళు. Hi guys. Hi hi.
Hi hi.
So ఇప్పుడైతే స్టార్ట్ అవుతాను, వెళ్తాను. చలో బండి నికాల్. మెల్ల మెల్ల మెల్ల. పోనీ పక్క పోనీ. సో గైస్, వాటర్ బాటిల్ అయితే తీసుకుంటాను మావాడు, చిన్న చిన్న తాగనీకి. సో గాయస్, వచ్చేసినాం లొకేషన్ కాడికి అయితే. ఓ జస్ట్ మినిట్ క్రాష్ హో జాయేగా. ఏం దిగాలనా? నేను దిగాలనా మహేష్? అవసరం లేదా? మేము భయం అవుతుంది మరి. మెల్లగా
మీరు ఫస్ట్ పోవాలి, మనం పోవాలి.
వాళ్ళు పోని, వాళ్ళు పోయినాక పోని. మెల్లగానైతే దింపు తాండు మనోడు. అమ్మో. ఆహా, చిన్న చిన్న చిన్న.
నేను కాదులా గుద్ది పడేస్తాం మనం.
ఓకే, మెల్ల. బండి బ్రేకులు మంచిగా వస్తాను.
చాలా కష్టంగా పోవాలి.
ఓ మంచి జాతర. ఓ ఓ స్కిడ్ చేసి పారేసేటట్టున్నాడు కదా మహేష్. మనోళ్ళు మొత్తం బ్రిడ్జ్ కిందకి అయితే తీసుకొచ్చిళ్ళు. మన గోదావరి కానీ గంగా గోదావరి దగ్గరికి అయితే తీసుకొచ్చిళ్ళు. సో ఇక్కడ ఎట్లుంటో చూద్దాం లొకేషన్. ఇక్కడ వస్తే రావచ్చు మీరు కూడా ఇటు సైడ్ ఎప్పుడైనా. జాగ్రత్త పోనీ మహేష్, పంచర్ అవుతుంది. సో గాయస్ వచ్చేసినాం లొకేషన్ దగ్గరికి. అక్కడ దాకా ఆ వాటర్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. సో మన వాళ్ళు అయితే వెళ్తారు, అక్కడనే కుకింగ్ అన్నీ చేసుడు. జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్త అంది. ఓ మెల్ల కింద పడ్డా కుండ కథమే. అమ్మా ఎటో చూసుకుంటే ఎటో పోతాను,
హాయ్ గాయ్స్, మనల్ని బాధ చూడలేకపోయినా.
అవి పట్టకపోతే ఎట్లా? చిన్న
మనం బాధ చూడలేకపోతాను.
చిన్న అద్దా అన్న.
ఒక వట్ట పట్టుకపోదాం, నీ వట్ట మంచిగా అంటుకుంటే
ఈ బట్ట పట్టుకోమా?
సంచి పడ్డ. ఈ సంచి అటు పెడితే, ఈ సంచి అటు పెడితే మళ్ళీ ఎట్లా పట్టుకపోతావు? ఏ రాళ్ళు ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ దొరికాయా బ్రో రాళ్ళు, మట్టిలో చేద్దాం రా.
సో గాయస్ మనం అయితే అక్కడ వాటర్ కాడికి అయితే వెళ్ళాలి. మన వాళ్ళు కర్రలు అక్కడ దొరికాయచ్చు అని ఇక్కడి నుంచే పట్టుకొని పోతాళ్ళు. ఏ ఇగో ఇక్కడ ఇక్కడ ఇక్కడే చేద్దాం. వాటర్ అంటే వాడు మోటార్ పోతుంది. అగో ఒక పైపు ఉన్నది చూడు. గానీళ్ళు మంచిగా ఉండే ఇక మోటార్ పోసేది మంచిగా, కానీ గానీళ్ళు ఎందుకు మంచిగా అయితే
మరి చేద్దామంటే గీడ ఆగేద్దాం.
మరి ఇక్కడ చేద్దాం అటు.
మరి మన అక్కడే పోవన్నా?
చేసుకొని పోవా వాడికి.
అక్కడే చేసుకోమా?
అక్కడ చేసుకోం పోదాం.
సరే ఇక్కడ చేద్దాం పట్టు.
ఏమో స్విమ్మింగ్ చేద్దాం
గాయస్ అక్కడనైతే వాటర్ వస్తుంది, బోర్ వస్తుంది. సో ఇప్పుడైతే పోయి కుండలో వాటర్ పట్టుకొని చికెన్ కలుపుకొని వస్తాం.
అదే
ఉయ్యి అవ్వ అదేంది
రిఫ్రెష్ చేస్తాను.
దుమ్ము పడకుండా కడుగుతాలా
అడుగుతారు.
అక్కడనైతే ఏమో చేస్తాను గాయస్.
ఏమో అర్థం కావడం లేదు.
ఎండనైతే విపరీతంగా కొడుతుంది. టైం వచ్చేసి 3 అవుతుందా, 3:30 అవుతుందా?
మ్యాక్సిమం 3:30.
సో 3:30 అవుతుంది. ఇప్పుడు వచ్చిల్లు మా వాళ్ళు పొద్దుగాల 11 గంటలకు చేద్దామంటే ఈ టైంకి వచ్చిల్లు. మహేష్ బ్రో కొంచెం వెనకకి వస్తే కరెక్ట్ ఉంటుంది. నువ్వు అడ్డం ఉంటే నేను, నువ్వు వాడు నేను వాడు. అవి ఇక్కడ వాటర్ అయితే మంచిగా పోస్తుంది.
చికెన్ అయితే కడిగేసినాం. ఇప్పుడు అక్కడికి పోయి మ్యారినేషన్ ప్రాసెస్ అయితే చేద్దాం. సో చలో రండి. సో గాయస్, మనలో అయితే ఒకళ్ళు పొయ్యి సైడ్ చేస్తారు, ఇంకొకరు అయితే కూరగాయలు ఇట్లా కట్ చేస్తారు. I mean ఏంటి మిర్చీలు అయితే కట్ చేస్తారు. సో గాయస్, మన మహేష్ అయితే మంటనైతే పెట్టేసిండు ఫైనల్లీ. ఎంత గాడ్ పసాన కూడా పెట్టేసిండు అటు ఇటు చేసి.
మూత అంత
Mahesh, introduce yourself.
Myself Pradeep.
<laughs> Where is the I'm the Chindu model Kothapet. Where is the I'm the. So guys, first అయితే మనం మ్యారినేట్ అయితే చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఏంటి
వాళ్ళు ఉసుకే పడే.
జింజర్ జింజర్ పేస్ట్
సారీ అల్లం ఎల్లిగడ్డ కాదు, జింజర్ గార్లిక్ పేస్ట్.
అలా అంటే క్యాన్సర్
సాల్ట్
మళ్ళీ కూడా వచ్చా పోసారు బ్రో.
కొంచెం వేసుకుందాం.
కూడా అవుతా
నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండ్ ధనియాల పొడి.
చికెన్లే పడుతుంది ఇప్పుడు ఏమైనా అవుతుందా? ఈ దెయ్యం కారం కళ్ళ పడతా.
కళ్ళలో పడుతుంది అది, ఫస్ట్ అట్లా వద్దు.
అదే
సో సాల్ట్ పక్క.
అది చెయ్యొద్దని చెప్తాను ముందు అట్లా
పచ్చ పసుపు, పచ్చ పసుపు.
ఘోరంగా.
ఏ గాయ్స్, వర్షం వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం వేద్దాం, లిటిల్ బిట్.
నేను అందుకే మరి ఓపెన్
సో నెక్స్ట్ వచ్చేసి మిర్చీలు ఉండి ఆనియన్స్ వేసేసేస్తాను.
వెరీ టేస్ట్
సో ఇప్పుడు ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. మనం దీనిలో కాంబినేషన్ వచ్చేసి రుమాలి రోటీ అయితే తెచ్చుకున్నాం. నార్మల్ రోటీ దొరకలే, సో రుమాలి రోటీ దొరికింది.
ఇప్పుడు చేసుడే కదా
ఒక చిన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయి రుమాలి రోటీ అయితే తీసుకొచ్చుకున్నాం. ఏమంటావు విజయ్?
అంతే అన్న.
విజయ్ కట్టించింది ప్యాకేజ్
సో ఇప్పుడైతే కాసేపు పక్కకు పెట్టేసుకుందాం. అంతవరకు మీరు లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.
Think things.
తీసే తీసే కుండ
సో మ్యారినేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కుండ మంచిగా నీట్గా కడుక్కొని అయితే తీసుకొని వచ్చేసినాం. ఇప్పుడు ఈ కుండలో మొత్తం చికెన్ అయితే ఫిల్ చేద్దాం.
సో ఇప్పుడైతే దీన్ని తీసుకుపోయి తలతలద్దు తలతల తీసుకో.
ఎంత కడుగుతా నీకు?
Give me my other.
So ఇప్పుడు దీన్ని తీసుకొచ్చేసి మనం మంట మీదనైతే పెట్టేద్దాం ఇక.
ఛీ.
సో క్యాప్ కూడా పెట్టేద్దాం, ఇది పెట్టు. సో గాయస్ మన చికెన్ అయితే కుక్ అవుతుంది. సో ఒక minimum half an hour to 45 minutes అయితే ఉడకనిద్దాం. గాయస్ అదైతే ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది, మంట కూడా గట్టిగానే మండుతుంది, కొంచెం గాఢ వస్తుంది కానీ మంచిగానే మండుతుంది. మనోళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ఏ బాయ్స్ ఏమైంది, ఎందుకు కూర్చున్నారు?
I boys, చికెన్ రెడీ అయితే తిందామని వెయిటింగ్.
డైరెక్ట్.
ఇక్కడ మొత్తం లవ్ బర్డ్స్ ఘోరం రాసిలే కదా పేరు, స్వామి అమర్, స్వామి అమర్ రహే, స్వామి అమర్ రహే రాసేడు ఏంది, కే స్వామి అమర్ రహే.
ఇదేది బ్రో?
మనోళ్ళు అది ఎవరన్నా చూస్తే కామెంట్ చేయండి, కే స్వామి అమర్ రహే అని ఎవరో రాసిళ్ళు.
MS garden
రాసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, మేమే రాసిన అని.
ఎక్కడ?
అండ్ ఇక్కడనైతే లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మన ఇందార మూసి బ్రో, ఇది ఇందార మూసియే కదా ఇది, ఇందార మూసి. సో లొకేషన్ చూడవచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది. అక్కడ వాటర్ కూడా ఉన్నాయి. సో గాయస్ మన కుండ చికెన్ అయితే కుక్ అయిపోయింది.
పక్కన
సో అక్కడికైతే పోయి బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. కాలుతుంది
కూర్చొని పెట్టుకుని లేచి
ఒకసారి ఇట్రా. ఈ కనిపించదు అట్లా, పొగలైతే కక్కేస్తుంది, పొగలు కక్కుతుంది.
ఒకరికి కక్కుతుంది మొత్తం.
అబ్బాయి
అన్నాను కలిపితే అయిపోతుంది ఒకసారి. ఇగో ఇగో బ్రో,
పడతారా, ఉడికిందంట.
ఒకసారి పీస్ చెక్ చేయి. రెసిపీగా బాగుంది.
చిన్న కొంచెం అడుగంటింది, but it's okay, just little bit అంతే. ఓకే అది పక్క పెట్టేసి. సో గాయస్ మేము అయితే ఇక స్టార్ట్ చేస్తాను తినడం. ఫస్ట్ గంట టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక ముక్క, భయం అవుతుంది ఎట్లుంటుందో అని.
ఈ నురుగు ఎవరికి కావాలి?
ఓకే, కొంచెం సాల్ట్ పడుతుంది.
అలా వేసి కలుపు.
బాగుంది టేస్ట్. ఆ కుండ ఫ్లేవర్ ఇట్లా అవన్నీ మంచిగా అంటే మంచిగా ఏర్పడతాయి టేస్ట్ మా.
ఒకటా రెండా?
సో గాయస్, ఫస్ట్ అయితే నేనైతే పెట్టుకొని తినేస్తానా.
ఎందుకు మేము తినద్దా?
మీరు కూడా తినరు కానీ మనలో ఒక టేస్ట్ చేపిద్దాం. ఓ ఇలా ఈ రుమాలి రోటీ తీసుకొని ఇలా కొంచెం ఈ పీస్ పెట్టుకొని,
సరే, అలా మొత్తం మనిషికి రెండైనా తెలుసు.
ఇగో రుమాలి రోటీ అండ్ చికెన్ పీస్ పెట్టుకొని తింటే అబ్బా
అలా అని ఫస్ట్ థమ్స్ అప్ తాగితే
టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది,
అన్న నీకు రెండేసిందా?
థమ్స్ అప్ చాలా బాగుంది.
బాగుంది bro.
నీకు రెండేసిందా?
ఎన్ని
So guys, rumali roti and కుండ chicken and Thums Up curry, Thums Up curry and Thums Up curry,
పోదేం Thums Up, Thums Up curry
Thums Up curry అంటే అన్న థమ్స్ అప్ అది మీదే అని కాదు. ఎట్లున్నాయి టేస్ట్? ఎట్లున్నాయి
సూపర్ అంటే సూపర్ ఉంది.
గాయస్, ర్యాంప్ ఉంది.
చెప్పులు మీరు, చెప్పులు. మహేష్ టేస్ట్ ఎట్లున్నాయి?
చాలా అంటే చాలా, చాలా అంటే చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది.
విజయ్?
అద్భుతానికి అద్భుతం నిజంగా.
విజయ్ అయితే ఇట్లా టేస్ట్ ఎక్కడ తినలే అంటాను ఇప్పుడు.
సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా అంటే చాలా వస్తాయి. సో ముందే ప్రిపేర్ ఉండండి, సబ్స్క్రైబ్ అయితే చేసి ఉండండి. ఓకే, సో గాయస్ వీడియో అయితే తీయడం అయిపోయింది. సో కుండ చికెన్ మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది అండ్ వీడియో కూడా చాలా బాగా వచ్చింది, చాలా ఫన్నీ ఉంటుంది. అండ్ లొకేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. సో చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ ఎట్లున్నది?
చాలా బాగుంది. ఏం చెప్పినా ఫస్ట్ ఒకసారి వీడియో కాడి ఒకటి మంచిగా చెప్పు.
ఉండని ఎట్లున్నాయి బాగుంది,
టేస్ట్ ఎట్లున్నాయి?
చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా ఎట్లుండే పీస్ ఎట్లా కుక్ అయింది?
స్పైసీ ఉంది బాగా, స్పైసీ, మిరపకాయలు ఎక్కువ స్పైసీ ఆ మాత్రం ఉండాలి.
బాగా స్పైసీ, కొంచెం మిరపకాయలు ఎక్కువైనాయి బట్ it's ఓకే. కొంచెం సాల్ట్ అయితే సెట్ అయింది, ఆ మాత్రం ఉండాలి. సో గాయస్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
హ్యాష్ ట్యాగ్.
ఇంకో తెక్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. Bye bye guys, bye bye bye.